1998లో ఓ మారుమూల గ్రామంలో జరిగే సంఘటనల ఆధారంగా ఈ క్రైమ్ వెబ్ సిరీస్ను తెరకెక్కించారు. ఇందులో హీరోయిన్ వర్షా బొల్లమ్మ ప్రధాన పాత్రలో నటించడం విశేషం. అలాగే రాజీవ్ కనకాల, అవసరాల శ్రీనివాస్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఇప్పుడు తెలుగులోనూ వెబ్ సిరీస్లు వస్తున్నాయి. Love, comedy, action, horror, suspense, crime thriller ఇలా అన్ని జానర్లకు చెందిన సిరీస్లు తెరకెక్కుతున్నాయి. వీటికి ఓటీటీ ఆడియన్స్ నుంచి కూడా మంచి స్పందన వస్తోంది. ఇక సినీ ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్లుగా ఓటీటీ సంస్థలు కూడా ఎక్స్క్లూజివ్ మూవీస్, ఒరిజినల్స్, వెబ్ సిరీస్లతో మన ముందుకు వస్తున్నారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కూడా ఒక ఇంట్రెస్టింగ్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్. 1998లో ఓ మారుమూల గ్రామంలో జరిగే క్రైమ్ ఆధారంగా ఈ సిరీస్ రూపొందించారు. రేపల్లె అనే పల్లెటూరులో వరుసగా అమ్మాయిలు మిస్ అవుతుంటారు. మరీ ముఖ్యంగా రాత్రిపూట అడవి వైపు వెళ్లే అమ్మాయిలు అదృశ్యమైపోతారు. దీంతో పోలీసులు అలర్ట్ అవుతారు. రాత్రి సమయంలో అడవిగుట్ట వైపు ఎవరూ వెళ్లొద్దంటూ గ్రామంలో చాటింపు వేయిస్తారు. ఇదే టైంలో ఆ ఊరి స్టేషన్లో కానిస్టేబుల్గా విధిలో చేరుతుంది కనకం. అమ్మాయిల మిస్సింగ్ కేసును టేకప్ చేస్తుంది. దర్యాప్తులో భాగంగా ఆమెకు సంచలన విషయాలు తెలుస్తాయి. మరి అమ్మాయిల మిస్సింగ్ వెనుక మిస్టరీ ఏంటి? కానిస్టేబుల్ కనకం ఈ కేసును ఎలా సాల్వ్ చేసింది? దర్యాప్తులో ఆమెకు ఎదురైన పరిణామాలేంటి అనేది స్టోరీ. హీరోయిన్ వర్షా బొల్లమ్మ ప్రధాన పాత్రలో తెరకెక్కిన సిరీస్ కానిస్టేబుల్ కనకం. ప్రశాంత్ కుమార్ ఈ సిరీస్ కు దర్శకత్వం వహించారు. అలాగే కోవెలమూడి సత్యసాయి బాబా, వేటూరి హేమంత్ కుమార్ సంయుక్తంగా ఈ సిరీస్ నిర్మించారు. అవసరాల శ్రీనివాస్, రాజు కనకాల తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. ఇప్పటికే ఈ సిరీస్ నుంచి విడుదలైన పోస్టర్స్ ఆసక్తిని పెంచాయి. తాజాగా ఈ సిరీస్ స్ట్రీమింగ్ డేట్ పై అధికారిక ప్రకటన వచ్చేసింది. ఆగస్టు 14 నుంచి ఈటీవీ విన్ ఓటీటీలో ఈ సిరీస్ స్ట్రీమింగ్కు రానుంది. నిత్యం మనం చూసే పోలీస్ కాదు, సాధారణమైన కేసు కూడా కాదు. కానిస్టేబుల్ కనకం అన్నింటినీ షేక్ చేయటానికి రెడీ అవుతోంది అంటూ మేకర్స్ ఈ సిరీస్కు సంబంధించి కొత్త పోస్టర్ను రిలీజ్ చేశారు.